చంచలమ్ముల జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, శాశ్వతం ఒకటేదిరా. కన్ను మూచిన తెరిచి లోపల కలిమిలేములు మాయరా, కలిమిలేములు మాయరా. చంచలమ్ముల జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, శాశ్వతం ఒకటేదిరా. కన్ను మూచిన తెరిచి లోపల కలిమిలేములు మాయరా. బంకమట్టి ఇల్లు రాజిది అగ్గి బుగ్గైపోవురా, అగ్గి బుగ్గైపోవురా. ఆలు బిడ్డలు అన్నదమ్ములు ఆస్తిపాస్తులు మాయరా, ఆస్తిపాస్తులు మాయరా. బంకమట్టి ఇల్లు రాజిది అగ్గి బుగ్గైపోవురా. బంకమట్టి ఇల్లు రాజిది అగ్గి బుగ్గైపోవురా. ఆలు బిడ్డలు అన్నదమ్ములు ఆస్తిపాస్తులు మాయరా. నాది నీది ఎనుచు నరుడ వాదులాడకు బ్రోకురా, వాదులాడకు బ్రోకురా. రాజు పేద ఎనడి భేదము జీవముండే వరకురా. రాజు పేద ఎనడి భేదము జీవముండే వరకురా. మట్టిలోన మట్టి కలిచి ఎట్టి భేదము లేదురా. మట్టిలోన మట్టి కలిచి ఎట్టి భేదము లేదురా. తత్వమర్మము తెలియక నీవు తప్పు ద్రోవులు బ్రోకురా. చెప్పలేకను అంటే అంతటా నీలో నాలో ఆమెలో అంతటా ఉండేది పరమాత్మ. అంతటా అంటే నీలో అన్నిట్లో అంతటా వెలుగొందరా. జై వీరా బ్రహ్మము జై గోవిందమాంబ జై, జై వీరా బ్రహ్మము జై గోవిందమాంబ జై.